Friends, welcome back to our channel Sunita Home. ఇగటండి కాకరకాయలు తెంపుకుందాం. దీనికి పందిరి కట్టలేదండి. పందిరి కట్టుంటే ఇంకా బాగా పూసును. పూస్తుంది, చాలా పింజలు ఉన్నాయి. ఇంకా దీనికి పందిరి కట్టాలండి. పందిరి కడితే ఇంకా బాగా పూస్తుంది. ఇరికిరుకుల్లో ఉండిపోతున్నాయండి. మనం జాగ్రత్త తీయాలి, లేకపోతే పండిపోతాయి. దీనికి బాగా పందిరి కట్టేయాలండి. పందిరి కట్టాలంటే ఎవరికైనా సాయం పిల్లాలి. చాలా పెద్ద పాదు అయిపోయిందండి. చూసారా కిందన కూడా ఎలా పడిపోయిందో. చూసారా ఎన్నోటి వచ్చాయో కాకరకాయలు. దీనికి మనం ఇగటండి ట్యాబ్లెట్లు, పనికిరాని ట్యాబ్లెట్లు ఉంటాయి కదా, ఎక్స్పైరీ అయిపోయినవి, అవి నీటిలోనేసి ఉంచానండి, నానబెట్టాను. అవి అయ్యేవి వేసుకుందాం. ఇది ట్యాబ్లెట్లు కలిపిన వాటర్ అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.